హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా పెన్షన్ పంపిణీలో వెసులుబాటు, ఉదయం ఏడు గంటల నుంచి అందించేలా మార్పులు. ఇక ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతున్న సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. తెల్లవారుజాము నుంచే పంపిణీ చేయాలని ఎక్కడా నిబంధనలు ప్రభుత్వం పెట్టకున్నా చాలా జిల్లాల్లో అధికారుల ఒత్తిడి మేరకు నాలుగు నుంచి ఐదు గంటల నుంచి ప్రారంభిస్తున్నారు. ఇక దీంతో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇక దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఉదయం ఏడు గంటలకు పంపిణీ ప్రారంభించాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఇక ఆ సమయానికి మాత్రమే యాప్ పనిచేసేలా మార్పులు కూడా చేసింది. ఇక ఇదే కాకుండా లబ్ధిదారుల ఇళ్ల వద్ద నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ చేస్తుంటే ఏ కారణంతో అలా చేయాల్సి వచ్చిందో వెంటనే నమోదు చేసేలా మార్పులు కూడా చేశారు. ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులకు ఉపాధి హామీ పని ప్రదేశంలో బంధువుల ఇళ్ల వద్ద పెన్షన్ పంపిణీ చేసేలా నమోదుకు అవకాశం కల్పించింది. మరోవైపు ప్రభుత్వ సందేశాన్ని లబ్ధిదారులకు తెలిపేందుకు ఇరవై సెకండ్ల ఆడియోని యాప్లో ప్లే చేయనున్నారు. లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన వెంటనే ఇది ఆటోమేటిక్గా ప్లే కానుంది. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో దీన్ని అంటే మార్చి ఒకటో తేదీ నుంచి ఈ రోజు నుంచే చిత్తూరు, కర్నూలు జిల్లాల్లో పైలట్గా ప్రారంభించనున్నారు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా విస్తరిస్తారు.